సో ఇప్పుడు ప్రస్తుతం ఈ జన్మలో గనక దేహమంతా రోగమయం అయిపోయింది, ఈ రోజుల్లో అంతా ఆర్గన్స్ అన్ని ఫెయిల్ అయిపోతున్నాయి, అదే. సో అప్పుడు ఏమవుతుంది, ఆత్మకి ఆ శరీరం వదిలేసిన తర్వాత కొత్త శరీరం వస్తుంది. సంతోషించాల్సిన విషయం. అసలు మృత్యువే పెట్టడం ఎందుకు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ రోజు స్నానం చేయకుండా ఒక నెల రోజులు కాదు కదా, ఒక వారం రోజులు ఉండండి, మీకే తెలిసిపోతుంది ఎలా ఉంటుందా జీవితం అని. ఇది అంతే. సో ఈ రోజు కౌమారము, యవనము, వార్ధక్యం అంటే లైఫ్ లో ఉన్న అన్ని ఫేజెస్ చూడమంటున్నాడు భగవంతుడు. మనం జీవితం ఎలా మేనేజ్ చేయాలో మనకు తెలియట్లేదు కాబట్టి మనకు బాధ అనిపిస్తోంది. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్నప్పటి నుంచే రోగాలు వచ్చేస్తున్నాయి. ఆ తర్వాత పిల్లల చదువులని ఏం ఏం ఎక్కడ సెటిల్ అవుతారో తెలియదు. ఆ తర్వాత ఉద్యోగం వస్తుందో రాదో, వ్యాపారం స్థిరపడుతో లేదో, ఆ తర్వాత పెళ్లి, ఆ పెళ్లి నిలబడుతుందో లేదో తెలీదు. సో ఇవన్నీ ఏంటంటే కాంప్లికేట్ అయిపోయేసరికి అసలు ఎందుకు వచ్చి నీ జీవితం అనిపిస్తుంది అంటున్నారు అందరు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎందుకు పంపాలి అంటున్నారు. ఆయన పంపడం ఎందుకు, ఆయనే ఆ కష్టాలు ఇవ్వడం ఎందుకు, మళ్ళీ అంతిమంలో అందరినీ తీసుకెళ్ళిపోవడం ఎందుకు, ఇప్పుడు ఇదంతా అవసరము అంటే దుఃఖంతో విసిగెత్తిపోయి ఉన్నారు అందరు. అదే గనక ఈ జ్ఞానాన్ని తెలుసుకుని ఆయన చెప్పిన పద్ధతిలో గనక జీవిస్తే అసలు నిజంగా ఇంత అందమైన ప్రపంచాన్ని ఆయన సృష్టించిండా అని అనిపిస్తుంది.